ఓం లక్ష్మీం క్షీరసముద్ధతాయ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష గాద్రాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి వాజేభిర్వాజినీవతి. అంతే కొట్టేస్తే సార్ సార్ గోపాలం గోపాలం సార్. హ్రీం ఓం ష్టకమలనాథ వాసుదేవ సనాతనః వసుదేవాత్మజ పుణ్యో లీలామానుష విగ్రహ శ్రీవత్సవ కౌత్సవధరో విశ్వదావత్సలో హ్రీ చర్యాచక్రాదిగత సింకాధ్యుదాయుధ లక్ష్మీం క్షీరసముద్ధరాయ తనయాం శ్రీరంగంతగుణన. ఓం భూర్భువస్సువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓమాపోచో తీరసోమృత బ్రహ్మవో నమో నారాయణ నమో భగవతే వాసుదేవాయ. నచే నచే పాణిం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయాముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సమ్రాజంచ చెంబు చూసుకున్న సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యా ముఖేతయా మాసకం సృజామసి హిరణ్యపాత్రం రో పూర్ణం దదాతి మదభ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీతీర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీన అరుణ్యమ మహాకాళ మహాసరస్వతి శక్తిరూపిణీం వాం లలితా సుందరీ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ అస్యామి జయ శ్రీమద్రమారమణ గోవిందో హరి. భద్రాచలవాస ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద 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 గోవింద. జై భవాని జై భవాని జై శ్రీరామ్ జై భవాని. ఓం అధైతం విష్ణవేచంద్రపతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. అస్య దేవదేవస్య అనంతభోగోస్తు స్వామి పదారవింద్యో దివ్య శ్రీ సుందరేశ్వర మంత్ర నమస్కారం సమర్పయామి. స్వామిన యజమాన్యస్య సర్వత్ర రాజముఖే రాజద్వారే సర్వత్ర విజయ ప్రాప్త వ్యాపారస్థలేషు అఖండ ఐశ్వర్య ప్రసాదిరస్తు ప్రజాభివృద్ధిరస్తు. భవంతో భవంతో శతమానం భవతి శతాయు శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈ లాస్ట్ ఇయర్ ఇదే సంవత్సరంలో మనకి ఎమ్మకరికి అయ్యగారు కొడుకు ఉపాధ్యాయ అది పోస్ట్ వచ్చిందండి. ఇప్పుడు మీ సన్మానం ద్వారా అయింది. ఇప్పుడు ఉత్తమ అవార్డు కూడా వచ్చింది, దానికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
పోయిన సంవత్సరం ఇదే రోజున మీరే మా వాడికి జాయినింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్. అట్లాగే కష్టపడ్డాడు, అతనికి చక్కటి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం దాన్ని కూడా మీ చేతుల ద్వారా ఇప్పించాలని చెప్పేసి.
అలాగే జూకూరు గోపాలరావు గారు కంగ్రాచులేషన్స్ సార్. సార్ ఇంకో సార్, సార్ కమిటీ వాళ్ళతో ఒకసారి ఒక చిన్న ఫోటో.
దర బిడ్డ దర దమ్మ మీ మేడం నాకు పరిచయం చేయాలా? మా అక్క నువ్వు
కమిటీ సభ్యులు మరియు అలాగే
ఏం చదువుకున్నావు? చదువుతుంటే బాగా చదువుకోరు బిడ్డ, చల్లగుండమ్మ. వేరే చెల్లెమ్మ దర దర తల్లి,
ఈరోజు
పద పద
మన అమ్మవారి దగ్గరికి అలాగే బతుకమ్మ 54 అడుగుల బతుకమ్మకి సెలబ్రేషన్స్ కి విచ్చేసిన ponguleti srinivasa Reddy గారికి మన గ్రామ ప్రజల తరపున, కార్యకర్తల తరపున, అలాగే ఉత్సవ కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం.
వేరే బిడ్డ, వేరే బిడ్డ.
తర్వాత బతుకమ్మ డీజే సాంగ్ బతుకమ్మ ఆడవలసిందిగా మహిళలు బతుకమ్మ మహిళలందరూ స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి మగవాళ్ళంతా పక్కకు పోవాలని కోరుకుంటున్నాము. ఓన్లీ మహిళలే సార్తో ఉండాలి. ఒక బతుకమ్మ పాటకి చేయాలి. మహిళలు ఉండాలి సారమ్మటి, మగవాళ్ళంతా పక్కకు పోవాలి. దయచేసి మగవాళ్ళంతా పక్కకు పోవాలి. ఓన్లీ మహిళలే ఉండాలి. దయచేసి మహిళలు కొంచెం కొద్దిసేపు బతుకమ్మ ఆడవలసిందిగా కోరుతున్నాం. మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మార్చులు కోలాటం వాళ్ళు ఎక్కడున్నా కోలాటం వాళ్ళు రావాలి తొందరగా. హలో హలో, కోలాటం వాళ్ళు, కోలాట బృందం మహిళలు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇలా బతుకమ్మ పెడుతున్న మహిళలు బతుకమ్మ ఆడే.
ఇంకో సాంగ్, ఇంకొకటి పెట్ట. మహిళల గురించి ఒక మాట, ఆ మహిళల గురించి ఒక మాట. మహిళల గురించి ఒక మాట, ఈ భారీ బతుకమ్మ గురించి మీ ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను sir.
Kusumanchi మండలంలోని పరికసింగారం గ్రామంలో 2006 నుంచి అంటే 19 సంవత్సరాల నుంచి 20 అడుగుల ఎత్తుతో మొదలుపెట్టిన ఈ బతుకమ్మ ప్రతి సంవత్సరము ఒక అడుగు పెంచుకుంటూ నా ఆడబిడ్డలు ఏదైతే పవిత్రంగా వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చాలని ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి నవరాత్రులు ఆ అమ్మవారిని ధ్యానించుకొని ఏవైతే అద్భుతంగా ఈ బతుకమ్మ పండుగలో పాల్గొంటున్న ఈ గ్రామ ఆడబిడ్డలకి, ఈ మండల ఆడబిడ్డలకి, ఈ నియోజకవర్గంలో ఉండే నా తోబుట్టువులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఆడబిడ్డకి ఈ వేదిక ద్వారా బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా ఆడబిడ్డల కోరిన కోరికలన్నీ ఆ తల్లి నెరవేర్చాలని, దీవించాలని, తీర్చాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మంచిగా చల్లగా ఆ బతుకమ్మని సాగనంపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ.
ఇంకో సాంగ్ ఇంకోటి పెట్టండి. ఆ మహిళల గురించి ఒక మాట, ఆ మహిళల గురించి ఒక మాట. మహిళల గురించి ఒక మాట, ఈ భారీ బతుకమ్మ గురించి మీ ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను sir.
Kusumanchi మండలంలోని పరికసింగారం గ్రామంలో 2006 నుంచి అంటే 19 సంవత్సరాల నుంచి 20 అడుగుల ఎత్తుతో మొదలుపెట్టిన ఈ బతుకమ్మ ప్రతి సంవత్సరము ఒక అడుగు పెంచుకుంటూ నా ఆడబిడ్డలు ఏదైతే పవిత్రంగా వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చాలని ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి నవరాత్రులు ఆ అమ్మవారిని ధ్యానించుకొని ఏవైతే అద్భుతంగా ఈ బతుకమ్మ పండుగలో పాల్గొంటున్న ఈ గ్రామ ఆడబిడ్డలకి, ఈ మండల ఆడబిడ్డలకి, ఈ నియోజకవర్గంలో ఉండే నా తోబుట్టువులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఆడబిడ్డకి ఈ వేదిక ద్వారా బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా ఆడబిడ్డల కోరిన కోరికలన్నీ ఆ తల్లి నెరవేర్చాలని, దీవించాలని, తీర్చాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మంచిగా చల్లగా ఆ బతుకమ్మని సాగనంపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. జై శ్రీరామ్, జై శ్రీరామ, జై శ్రీరామ.